వివిధ పథకాలు, కార్యక్రమాల ద్వారా దేశంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను సైతం పెద్ద ఎత్తున భర్తీ చేస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన వారికి రోజ్గార్ మేళాలు నిర్వహించి నియామక పత్రాలు అందజేస్తోంది. ఈ క్రమంలో సోమవారం నిర్వహించిన రోజ్గార్ మేళాలో ఏకంగా డెబ్బై ఒక్క వేల మందికి నియామక పత్రాలు అందజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా పాల్గొని నియామక పత్రాలు అందజేయగా వివిధ రాష్ట్రాల్లో కేంద్ర మంత్రులు పాల్గొని ఉద్యోగార్థులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ రోజ్గార్ మేళాకు సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. రోజ్గార్ మేళా పేరుతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కొలువుల పండుగ దేశవ్యాప్తంగా అట్టహాసంగా జరిగింది. కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమితులైన డెబ్బై ఒక్క వేల మంది సోమవారం నియామక పత్రాలు అందుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా పాల్గొని ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేయగా ఆయా రాష్ట్రాల్లో కేంద్ర మంత్రులు హాజరయ్యారు. ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేసిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ కేవలం ఏడాదిన్నరలోనే దేశవ్యాప్తంగా పది లక్షల మందికి ఉద్యోగాలిచ్చామన్నారు. దేశ చరిత్రలోనే ఇదో పెద్ద రికార్డుగా మోదీ అభివర్ణించారు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో నిజాయితీ, పారదర్శకతకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు.
आज भी इकहत्तर हजार से ज्यादा युवाओं को नियुक्ति पत्र दिए गए हैं।
దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషిస్తారని, వారిలోని సామర్థ్యాలను వినియోగించుకోవడం ద్వారా ప్రభుత్వం మరింత ముందుకు వెళ్తుందని మోదీ అన్నారు. ఉద్యోగాలు పొందిన వారంతా భక్తితో, నిజాయితీతో దేశం కోసం పనిచేస్తున్నారని, ఇలాగే ముందుకు సాగితే రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ లక్ష్యాన్ని చేరుకోగలమని ప్రధాని వ్యాఖ్యానించారు. దేశ అభివృద్ధి యువతపైనే ఆధారపడి ఉంటుందన్నారు.
युवा प्रतिभा को निखारने की जरूरत होती है। इसलिए नए भारत के निर्माण के लिए देश दशकों से एक आधुनिक शिक्षा व्यवस्था की जरूरत महसूस कर रहा था।
గత ప్రభుత్వాలు యువతకు సరైన ఉపాధి కల్పించకపోవడం వల్ల దేశం వెనుకబడిందని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యువతకు ఉపాధి కల్పించడానికి అధిక ప్రాధాన్యమిస్తోందన్నారు. ఇందుకోసమే Make in India, Atmanirbhar Bharat, Digital India వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని మోదీ పేర్కొన్నారు. ప్రస్తుతం భారత్ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తోందని, అంతరిక్షం, రక్షణ, మొబైల్ తయారీ, పునరుత్పాదక ఇంధనం, పర్యాటక రంగాల్లో భారత్ ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదుగుతోందన్నారు.
आज भारत मोबाइल मैन्युफैक्चरिंग में दुनिया का दूसरा सबसे बड़ा देश बन चुका है। स्पेस सेक्टर से लेकर डिफेंस सेक्टर तक, टूरिज्म से लेकर वेलनेस तक, हर सेक्टर में अब देश नई ऊंचाइयां छू रहा है।
నేడు రోజ్గార్ మేళాలో అందించిన నియామక పత్రాల్లో అధిక సంఖ్యలో యువతులు ఉన్నారని మోదీ పేర్కొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో స్వయం ప్రతిపత్తిని సాధించాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. అన్ని ప్రాంతాల యువతకు అనుకూలంగా ఉండేందుకు పదమూడు భారతీయ భాషల్లో రిక్రూట్మెంట్ పరీక్షలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టు మోదీ చెప్పారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ కొత్తగా నియామక పత్రాలు అందుకున్న డెబ్బై ఒక్క వేల మందిలో ఇరవై తొమ్మిది శాతానికి పైగా ఓబీసీలు, పదిహేను పాయింట్ ఎనిమిది శాతం షెడ్యూల్ కులాలు, తొమ్మిది పాయింట్ ఆరు శాతం షెడ్యూల్ తెగలు ఉన్నారని చెప్పారు. గత ప్రభుత్వాలతో పోలిస్తే ఎన్డీఏ హయాంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో వెనుకబడిన తరగతుల నియామకం ఇరవై ఏడు శాతం పెరిగిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంపై యువత హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజాయితీగా పనిచేసి దేశాభివృద్ధిలో తాము భాగస్వాములమవుతామని చెబుతున్నారు నియామక పత్రాలు అందుకున్న కొత్త ఉద్యోగులు. Bureau report, Doordarshan news.